భారత ఎన్నికల కమిషన్ ఎన్ని అవకతవకలు చేయాలో అన్ని అవకతవకలు చేసింది ఉదాహరణకు ఎన్నికల కమిషన్ నియామకంలో సుప్రీంకోర్టు జడ్జిని లేకుండా చేయడం ఎన్నికల డేట్లు కేవలం అధికారంలో ఉన్న వాళ్లకు అనుకూలంగా ఎప్పటికప్పుడు మార్చడం ఇష్టారాజ్యంగా మార్చడం కొన్ని రాష్ట్రాల్లో అయితే ఏడెనిమిది ఫేజుల్లో ఎలక్షన్ నిర్వహించడం హర్యానాలో అయితే సిసి ఫుటేజ్ అడిగితే సెంట్రల్ హోమ్ మినిస్టర్ ద్వారా మార్చుకొని దాని రూల్సే మార్చుకొని డేటా ఇవ్వకపోవడం మహారాష్ట్రలో అయితే కేవలం నాలుగు మాసాలు పార్లమెంట్ అసెంబ్లీకి మధ్యలో దాదాపు యాభై లక్షల ఓట్లు చేర్చడం రాహుల్ గాంధీ గారు బెంగళూరులో సెంట్రల్ పార్లమెంట్ లో లో స్పష్టంగా ఆధారాలతో రాహుల్ గాంధీ గారు విషయాలు బయట ఇప్పుడు బీహార్ లో ఎస్ఐఆర్ ద్వారా అరవై ఐదు లక్షల ఓట్లు తొలగిస్తా ఉన్నారు ఇవన్నీ అడిగితే సుప్రీంకోర్టు చెప్పినా కూడా ఐడి మోటర్ ఐడి రేషన్ కార్డు ఆధార పరిణామలోకి తీసుకోవాలంటే వాటిని తీసుకోకపోవడం వీటన్నిటికీ మించి కాంగ్రెస్ పార్టీ డిజిటల్ ఓటర్ల జాబితా మరియు సీసీటీవీ ఫుటేజ్ అడుగుతుంటే అది ఇవ్వడానికి అభ్యంతరా చెప్పడం పైపెచ్చు ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం రాహుల్ గాంధీ గారు ఆధారాలతో మాట్లాడుతుంటే అతనికే నోటీస్ ఇచ్చి వాళ్ల బాధ్యతల తప్పించుకోవడం ఇప్పుడు ఈసీఐ తక్షణం చేయాల్సినటువంటి మీరు బీజేపీకు పూర్తిగా తొత్తులుగా మారినారు మేము డిమాండ్ చేస్తున్నటువంటిది ఈరోజు నైతిక బాధ్యత వహించి వీటన్నిటి కూడా ఎవరైతే కేంద్ర ప్రభుత్వం వాళ్ల కబంధ హస్తాలతో నలిపివేశారు ఎలక్షన్ కమిషన్ మీరు అక్రమంగా గెలుస్తూ వచ్చినారు నైతిక బాధ్యత వహించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం వెంటనే వైదొలగాలి దేశ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం రాష్ట్రపతి వెంటనే కరుగు చేసుకోవాలి సుప్రీంకోర్టు దీన్ని శుభమూటగా తీసుకుని ఇంతకు మించి సుప్రీంకోర్టుకు అత్యంత ప్రధానమైనది వస్తుందని అనుకోను సువమూటగా తీసుకుని టైం బాండ్ లో ఒక నెల రెండు రోజుల లోపల ఎంక్వైరీ చేయించాలి భవిష్యత్తులో ఈ ఎలక్షన్ కమిషన్ పూర్తి ప్రక్షాళన చేసి ఈ ఓటర్ ఐడి కార్డు ఐరిష్ విధానంలో తీసుకుని వచ్చి దాన్ని టైఅప్ కూడా చేయాలి ఇది వెనువెంటనే ఉపక్రమించకపోతే ప్రజా ఉద్యమం గతంలో ఎప్పుడూ లేనంత విధంగా వెల్లువెత్తుంది ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది పోయిన పది సంవత్సరాలు ఇవన్నీ దొంగ ఎలక్షన్లు దొంగ ఎంపికలు అనేటువంటి తెలిసిపోయింది వెంటనే నేను చేసినటువంటి డిమాండ్ల ప్రకారం కేంద్ర ప్రభుత్వం దిగిపోవడం సుప్రీంకోర్టు సో మూటగా కేసు వెంటనే తీసుకోవడం మరి ఎలక్షన్ కమిషన్ ను పూర్తిగా ప్రక్షాళన చేయడం ఓటర్లను వారి ఓటు హక్కు ఆ ఓటు హక్కును భద్రపరిచి వాళ్లకు భంగం కలగకుండా చూడడం అనేటువంటి అత్యవసరంగా ఉంది ఈ రోజు వాస్తవాలను ప్రపంచం దృష్టికి తీసుకొచ్చి ఎన్నికల కమిషన్ కు మూడు వందల మంది ఎంపీలు అటు లోక్సభ రాజ్యసభ దాదాపు ఇరవై ఐదు ప్రతిపక్ష పార్టీలు రాహుల్ గాంధీ గారితో కలిపి వాళ్ళ పర్మిషన్ తీసుకుని ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ దగ్గరికి పార్లమెంట్ నుంచి వెళ్తా ఉంటే చివరికి పార్లమెంట్ గేట్లు కూడా బయటకు రానియకుండా అంటే దాని అర్థమేమి మీ దొంగతనం బయటపడింది ఇంకా బయటపడుతుంది అని కప్పిపుచ్చుకోవడానికే కదా అంతకాకుండా అరెస్ట్ చేయడం ఎందుకు అరెస్ట్ చేస్తారు వాళ్ళు నేను చెప్ప పెట్టుకుంటూ వచ్చారా పర్మిషన్ తీసుకునే కదా ప్రజలతో ఎన్నికైనటువంటి వాళ్ళు కదా దీన్ని పూర్తి ఖండిస్తాను ఇది ఇంకెన్నో రోజులు మీ ఆటలు సాగవు అయిపోయింది మీ టైం అయిపోయింది మీ ఎంత అక్రమంగా ప్రజల అభిప్రాయం విరుద్ధంగా మీరు అధికారాన్ని చేజీకరించుకుంటూ వచ్చినా అర్థమైపోయింది పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని ఈ తాకిడ్ని మీరు ఎదుర్కోవాల్సినటువంటి Tijd hebben de reden mee.